హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. ఈరోజు కోటి దీపోత్సవం డే 7, ఏడవ రోజు వచ్చేసి ఆలంపూర్ జోగులాంబ ఆలయం నుండి పార్వతీ పరమేశ్వరుల కళ్యాణం అయితే జరగబోతుంది. ఇది 18 శక్తిపీఠాలలో 5వ శక్తిపీఠం. ఇది తెలంగాణలో అలంపూర్లో తుంగభద్ర నది ఒడ్డున కలిగి ఉంది. ఇక్కడ సతీదేవి పళ్ళు పడిన శక్తిపీఠంగా ఈ ఆలయానికి ప్రసిద్ధి చెంది ఉంటుంది. కళ్యాణం అయితే స్టార్ట్ అయిపోయింది. స్నానం, అభ్యంగన స్నానం అయితే చేస్తున్నారు అయ్యవార్లు. నెక్స్ట్ కంకణ పూజ. కంకణ పూజ అయితే చేస్తున్నారు. పూజ అయిన తర్వాత కంకణాలు అయితే స్వామివారికి అండ్ పార్వతీదేవికి అయితే కంకణాల సమర్పణ అయితే జరుగుతుంది. కంకణ ధారణ తర్వాత బాలబ్రహ్మేంద్ర స్వామికి జంజం అయితే వేస్తున్నారు. తర్వాత ఆచమనం, ఆచమ్య ప్రాణాయామ్య అంటూ ఆచమనం అయితే చేపిస్తున్నారు. ఆచమనం అయిన తర్వాత జీలకర్ర బెల్లాలు అయితే దర్శనం ఇస్తున్నాయి. భక్తులందరికీ చూపించి స్వామివార్లకైతే పెట్టడం జరుగుతుంది జీలకర్ర బెల్లాలు.
మంగళసూత్రం పూజ అయిపోయిందండి. పూజ అయిన తర్వాత భక్తులందరికీ మంగళసూత్రాలు అయితే దర్శనమిస్తున్నాయి. అందరూ కళ్ళకద్దుకోండి. మొదటగా స్వామివారికి ఇట్లా ముట్టించి అమ్మవారి మెడలో అయితే మంగళసూత్ర ధారణ అయితే జరుగుతుంది. తదనంతరం తలంబ్రాలు అయితే పోయడం జరుగుతుంది. కళ్యాణం అయిన తర్వాత జోగులాంబ మాతకి, బాలబ్రహ్మేంద్ర స్వామికి ఇద్దరికైతే పట్టు వస్త్రాలు అయితే సమర్పణ జరుగుతుంది. అందరూ చూడండి. పూలమాల సమర్పణ అయితే జరుగుతుంది.
అమ్మవారికి పూలజడ సమర్పణ జరుగుతుంది. కళ్యాణం అయిపోయింది కదా, పల్లకి సేవ.